చాలా రోజుల తర్వాత మన మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు BODHAN కు వచ్చి లేనిపోని ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మేము ఆయన మాట్లాడిన దానికి రెండు మూడు ప్రశ్నలు అడుగుతూ ఉన్నాం. ఏదైతే వరదల గురించి మాట్లాడాడో, దొంగల పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టు వరదలు వచ్చి పూర్తిగా తగ్గిపోయినాక వచ్చి ఇవాళ ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదని మాట్లాడుతూ ఉన్నారు. మా గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఊరు ఊరికి ఏదైతే వరదలు వచ్చినాయో అన్ని ప్రాంతాలు, మొత్తం నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలకు తిరిగి రైతుల యొక్క యోగక్షేమాలు గురించి మాట్లాడి మరి వెంటనే అధికారులతో సర్వే చేయించి మొత్తము ఎంతైతే నష్టపోయినరో పంటకు అట్టి మొత్తం పంట భూములను కూడా మనం సర్వే చేసి పంపించడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న వెంటనే సర్వేకు సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో పడుతుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇటువంటి దాన్ని ఆసరా చేసుకొని ఇన్ని రోజులు ఆయన సొంత పనులు చక్కబెట్టుకోవడానికి ఈ రెండు సంవత్సరాల నుంచి రాకుండా ఇవాళ వచ్చి రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇక పోతా ఉంటే ఇసుక గురించి మాట్లాడుతూ ఉన్నాడు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇసుక ఎంత విచ్చలవిడిగా దొంగతనం చేసిండ్రు అందరికీ BODHAN ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన కానీ వాళ్ళ బంధువులు కానీ సొంత వాహనాలు కొనుక్కొని వాళ్ళే ఇసుక రవాణా చేసి ఇసుక దందా చేశారు. అక్క అప్పుడు ఎటువంటి రాయల్టీలు వసూలు చేయకుండా, పేదలని ఆలోచించకుండా పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరగడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మేము చేస్తూ ఉన్నామో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు పూర్తి తక్కువ రేట్లలో ఇల్లు ఇసుక ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ ప్రజలకు తెలుసు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా దొంగతనం అన్నది లేకుండా ఇసుక రవాణా చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఖజానాకు దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఇసుక రాయల్టీ రూపంలో రావడం జరిగింది. ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడే పద్ధతి మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.